ఓయూలో water current problems, current supply సక్రమంగానే ఉంది, చీఫ్ వార్డెన్ ప్రకటన అవాస్తవం. దక్షిణ డిస్కం చీఫ్ వార్డెన్ తప్పుడు ప్రకటన, షోకాజ్ నోటీసులు జారీ, విద్యార్థులు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సాబ్. హాస్టళ్లకు మెస్సులకు సెలవులు ఇస్తున్నాం, వర్సిటీ చీఫ్ వార్డెన్. ఓయూలో నాలుగు నెలలుగా విద్యుత్ నీటి కొరత, కేసీఆర్ చెప్పినటువంటి మాటలు. అయితే నీటి కొరతనే లేదు, అసలు కరెంటు సమస్యలు లేదనేమో వాళ్ళే చెప్తున్నారు. ఇది మొత్తం రచ్చ రచ్చ ఇది. ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్తో దుష్ప్రభావాలు, కోర్టు ఎదుట అంగీకరించిన కంపెనీ. థ్రోంబోసిన్ సమస్య వస్తుందని స్పష్టం, ఇదే ఫార్ములాతో భారత్లో కోవిషీల్డ్ టీకాల పంపిణీ. అమ్మా ఎంత పని చేసిర్రా మీరు. కోవిషీల్డ్, కోవాక్సిన్ ఇవన్నీ డాష్ డాష్ పేర్లు చెప్పి థ్రోంబోసిస్ సమస్య వస్తుందని స్పష్టం. థ్రోంబోసిస్ అంటే ఏందిరో దేవుడా, ఏందో చేస్తారా. ఆస్ట్రాజెనికా జెనేకా ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్తో దుష్ప్రభావాలు, కోర్టు ఎదుట అంగీకరించిన కంపెనీ. అంత అయిపోయినాక తప్పైందని చెప్పుడు ఇందిరా. ఇదే ఫార్ములాతో భారత్లో కోవిషీల్డ్ టీకాల పంపిణీ. సంపిర్పు కొడుకులు. కరోనా సమయంలో వేసిన ఆస్ట్రాజెనికా టీకా వల్ల కొందరికి థ్రోంబోసిస్ సైటోపెనియా సిండ్రోమ్ వచ్చి చాలా అరుదైన సందర్భాల్లో థ్రోంబోసిస్ సమస్య వస్తున్న కోర్టు ఎదుట. ఏమిరా ఏం చేస్తిరి దీనివల్ల? ఈ థ్రోంబోసిస్ అంటే ఏందో చూడాలి గూగుల్లో. వ్యాధి.